హాయ్ అండి, welcome to A R collection and blogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడు నేను మార్నింగ్ పెట్టాను కదా థౌజండ్కి త్రీ శారీస్ అని. సో ఏంటంటే ఎక్కువగా లాంగ్ వీడియో షేర్ చెయ్యక్క అని చెప్పారు. లాంగ్ వీడియోతో పాటు నేను లైవ్లో కూడా షేర్ చేస్తాను, ఓకేనా? నేనైతే ఈరోజు కొన్ని త్రీ త్రీ శారీస్ అయితే తీసి పెట్టాను. నేను ఏవైతే శారీస్ తీసి పెట్టానో ఆ శారీస్ మాత్రం తీసుకుంటే థౌజండ్కి త్రీ శారీస్ అనేది నేను ఇచ్చేస్తాను. అక్క సెలెక్షన్ చేసుకుంటామంటే అది ఆప్షన్ అయితే లేదు, ఎందుకంటే సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అయితే ఒకేసారి త్రీ ఫోర్ మెంబర్స్ సెలెక్షన్ చేసుకొని మళ్ళీ ఇవ్వలేకపోయాను కాబట్టి మళ్ళీ ప్రతి ఒక్కరిని హర్ట్ చేయొద్దు, ఎవరిని హర్ట్ చేయొద్దు, అందరూ సాటిస్ఫాక్షన్గా ఉండాలి అనేసి నా సెలెక్షన్ త్రీ హండ్రెడ్కి త్రీ థౌజండ్కి త్రీ శారీస్ నేను ఏమేమైతే తీసానో వన్ టూ త్రీ అని అయితే ఉంటుంది దానిపైన. సో ఆ వైజ్గా మీరు సెలెక్షన్ అయితే చేసుకోవాలి, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే థౌజండ్కి త్రీ శారీస్ తీసుకునే వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి, ఓకేనా? Charges fifty rupees only. మళ్ళీ టోటల్గా ఛార్జెస్ మళ్ళీ మీ మీదనే వేయట్లేదు, దాంట్లో ఆఫ్ ఫిఫ్టీ రూపీస్ అయితే మీకు ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఉంటుంది. ఇది ఓకే అంటే చెప్పండి, లైవ్లో కూడా నేను మళ్ళీ తర్వాత కంటిన్యూ చెయ్యాలా చెయ్యకూడదా అనేది షేర్ చేస్తాను, ఓకేనా? నేను ఫస్ట్ షేర్ చేసేది ఇది హండ్రెడ్కి ఆఫర్ అనుకోవచ్చు, అండ్ ఏమంటారు ఇంకా మన ఆషాఢం సేల్ అనుకోవచ్చు. నేను నా ఫస్ట్ సబ్స్క్రైబర్స్కి అంటే నన్ను ఇష్టపడే వాళ్ళకి నేను ఫస్ట్ ఇస్తున్న ఆఫర్ అని కూడా అనొచ్చు. ఇదైతే ఇంకా గుర్తుండిపోవాలి, అంత బాగుంటాయి మీకు. అందులో అయితే ఎలాంటి రీమార్క్ అయితే ఉండదు, ఓకేనా? ఒక శారీలో మాత్రమే ఉంటే డిజైన్ చేంజ్ కానీ లేకపోతే బ్లౌజ్ కొంచెం అలా ఇలా చిన్న చిన్న మిస్టేక్స్, థ్రెడ్ పోవడమా లేకపోతే డ్యామేజ్, మ్యాక్సిమం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండవండి. ఇన్ కేస్ ఉంటే మాత్రం చెప్తున్నాను, ఓకేనా? అండ్ ఫస్ట్ అయితే షేర్ చేసేస్తాను నేను ఐటమ్ అయితే, ఓకేనా? ఏమేమి ఉన్నాయో ఐటమ్ అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇదిగో, ఇందులో అయితే డైలీ వేర్ పర్పస్ ఒక శారీ అయితే ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, సిక్స్ మీటర్ పన్నా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగో ఈ శారీ అండి. బ్లౌజ్ అయితే ఇలా ప్యారప్ చేశారు. దీనికైతే ఈ శారీ ఫస్ట్ చూపించే దాంట్లో అయితే ఈ sari. And third one sari వచ్చేసి ఇదిగో ఈ మస్టర్డ్ లెమన్ ఎల్లో అని చెప్పొచ్చు. ఈ త్రీ శారీస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ త్రీ శారీస్ ఇలా స్క్రీన్ షాట్ పెడితే నాకు ఈజీగా క్లియర్గా అర్థమైపోతుంది. ఇది ఫస్ట్ శారీ అండి. థౌజండ్కి త్రీ శారీస్లలో నేను పెట్టే ఫస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు, ఓకేనా? ఈ త్రీ శారీస్.
అండ్ ఇందులో సెకండ్ వచ్చేసి దీనికి షార్ట్ వీడియో కూడా షేర్ చేస్తాను, ఓకేనా? షార్ట్ వీడియో కూడా షేర్ చేస్తే అందరికీ రీచ్ ఉంటుంది కదా. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇదిగో, ఫస్ట్ వచ్చేసి ఈ sari pink and yellow, and ఇందులో అయితే ఇంకొక శారీ వచ్చేసి ఇది. ఇది సెకండ్ వన్ అని, ఇది సెకండ్ వన్, ఓకేనా? ఇదైతే నేను లైన్ నెంబర్గా పెడతాను. ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది మీరు నెంబర్ నాకు షేర్ చేసినా కానీ నాకు ఈజీగా తెలిసిపోతుంది, ఓకేనా? నెక్ సెకండ్ వన్ ఇది వచ్చేసి దీనికి మార్క్ ఇలా చేసి పెట్టి కంప్లీట్ అడ్రస్ అను మనీ సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టాలి, ఓకేనా? అండ్ థర్డ్ వన్ వచ్చేసి దీనిపైన నేను నెంబర్స్ వేసి పెడతాను ఆల్రెడీ, మీకు మళ్ళీ మిస్ మిస్ ఎలాంటి మిస్టేక్ అవ్వకుండా జరుగుతుంది ఉంటుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ శారీ, అండ్ ఇందులో వచ్చేసి ఈ శారీ. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో ఇంకొక థర్డ్ వన్ శారీ అయితే ఇది అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది, ఓకేనా? ఇది వచ్చేసి థర్డ్ వన్ అండి. థౌజండ్కి త్రీ శారీస్లోనే ఇది ఒకటి. షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అయితే పే చేయాలి వస్తుంది ఉంటుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఇదిగో ఈ శారీ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి నెక్స్ట్ ఈ శారీ అయితే ఉంది, ఓకేనా? అండ్ ఇందులో వచ్చేసి ఈ శారీ అండి, చాలా చాలా బాగుంది. ఈ ఆఫర్ అయితే ఎక్కడ రాదు, ఎన్ని ఆషాఢం సేల్స్ పెట్టినా కానీ ఇలాంటి ఆఫర్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎందుకంటే ఇది నా ఫైవ్ ఇయర్స్ కల, దానికి మించి అక్క సబ్స్క్రైబర్స్కి ఏమి ఇస్తున్నావు, మేము సపోర్ట్ చేస్తున్నాం కదా అంటున్నారు కదా. ఇది అయితే అస్సలు ఎవరికి నచ్చినా నచ్చకపోయినా అసలు దీంట్లో ఎలాంటి మోసం లేదు, మంచి శారీస్ అండి. అండ్ ఏంటి మీకు వర్త్ అండి, అది థౌజండ్ రూపీస్కి వర్త్ అని చెప్పొచ్చు. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఇదిగో ఈ శారీ అయితే ఉంటుంది, ఫిఫ్త్ వన్. అండ్ దాంట్లో సెకండ్ శారీ అయితే ఇది, అండ్ థర్డ్ శారీ అయితే ఇది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసుకున్నారు అంటే నాకు క్లియర్గా అర్థమవుతుంది. థౌజండ్కి త్రీ శారీస్లో అయితే ఇది ఫిఫ్త్ వన్ శారీ అండి, ఓకేనా? ఇది లాంగ్ వీడియో మిస్ అయిన వాళ్ళకి నేను మళ్ళీ ఈ కలెక్షన్ లైవ్లో కూడా షేర్ చేస్తాను, అస్సలు టెన్షన్ పడద్దు. అలాగే షార్ట్ వీడియో కూడా సెండ్ చేస్తాను. థౌజండ్కి త్రీ శారీస్, షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా? ఇది ఫిఫ్త్ వన్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఈ రోజు ఆఫర్ మళ్ళీ రేపు ఎల్లుండి అడిగితే ఉండదు, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye మరి.